వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు దినకర్ బాబు గారు అండ్ మాతృమూర్తులు, అదేవిధంగా మాధవిలత గారు, మురళీ మనోహర్ గారు అండ్ ఉదయ్ గారు, అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు. ఇందులో ఉన్న వాళ్ళలో నేను చాలా చిన్న వయస్సు నాదే అనుకుంటున్నాను. అయితే నన్ను అగ్ని బావుట పురస్కారాన్ని పెద్ద టైటిల్ పెట్టారు. యాక్చువల్లీ నిజానికి నాకు అర్హత ఉంది అని నేను అనుకోవట్లేదు, అర్హత ఉంది అని నాకు ఈ అవార్డు ఇస్తున్నారని నేను అనుకోవట్లేదు. రాబోయే నా ప్రయాణానికి ఒక ప్రోత్సాహంగా మాత్రమే భావిస్తున్నాను. Thank you very much for giving and this and recognizing my efforts. ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా బాలకృష్ణయ్య గారి శత జయంతి ఉత్సవాల్లో మాట్లాడవలసిందిగా, ఈ పురస్కారాన్ని స్వీకరించవలసిందిగా నిన్న నాకు ఉదయ గారు ఫోన్ చేసి చెప్పారు. నిజానికి ఇప్పుడున్న ఎలక్షన్ హడావిడిలో ఒక రకంగా చెప్పాలంటే మొత్తం పొలిటికల్ యాక్టివిటీలోనే నిమగ్నమైపోయి ఉన్నాం. ఛానల్ని విస్తరించే క్రమంలో కావచ్చు, ఇంకోటి ఇంకోటి, సరిగ్గా ఈ ప్రైమ్ టైంలో ఇక్కడికి రావడం అనేది ఉండే. బట్ ఉదయ గారు మాట్లాడిన చాలా తక్కువ టైం, 2 minutes మాట్లాడి ఉంటారు వారు ఫోన్లో. ఆ 2 minutes మాత్రం చెవులు ఇలా పెట్టుకొని మొత్తం అసలు ఎక్కడ ఒక్క మాట కూడా నేను ఆమెని ఇంటరప్ట్ చేయకుండా అలాగే వింటూ ఉన్నా 2 నిమిషాలు. Such a great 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 intention ఆవిడలో ఉండకపోతే, ఒక రకమైనటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ తన తండ్రి గారి పట్ల లేదా వారు చేసిన కార్యక్రమాల పట్ల వాటిని ఈ జనరేషన్కి అందించాలనే ఒక తపన నాకు అద్భుతంగా అందులో కనిపించింది, వినిపించింది. సో వెంటనే నేను ఇంకా వచ్చేస్తానండి అని చెప్పేశాను. ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత, వచ్చే ముందు బాలకృష్ణయ్య గారి గురించి నిజంగా నాకు ఇప్పటిదాకా తెలియనందుకు నేను నిజంగా బాధపడుతున్నాను. అంటే ఇన్ని సంవత్సరాల నా జర్నలిజం కెరీర్లో నిజానికి నేను తెలుసుకోలేకపోయాను. I'm really sorry. ఇట్లాంటి ఒక మహానుభావుడి గురించి నిజంగా నాకు తెలియకపోవడం నా అజ్ఞానం కిందనే నేను దాన్ని తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కొంతమందితో నేను మాట్లాడుతున్నాను, మహబూబ్ నగర్లోని పెద్దలతోటి, వాళ్ళతోటి, మా జర్నలిస్ట్ మిత్రులతోటి, Wanaparthy కి సంబంధించి అసలు ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు అనే మాట ఖచ్చితంగా బాలకృష్ణయ్య గారికి అది చెందుతుంది. అండ్ వారు చేసిన కృషి కావచ్చు, ఇప్పుడు నిజాంకి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి, తర్వాత తెలంగాణ తొలిదశ ఉద్యమంలో పోరాడినటువంటి వ్యక్తి, ఆ తర్వాత ఎన్టీ రామారావు గారి సారథ్యంలో రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తి, ఇవన్నీ పక్కన పెడితే ఒక వైద్యుడిగా, అంటే ఈరోజు వైద్యులు అనగానే మాకు ఈ జనరేషన్కు ఉన్న ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే, ఈ జనరేషన్స్కి ఇందాక మీరు అడిగిన ప్రశ్న కూడా అదే, ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి, మీ ఛానల్ ఎందుకు పెట్టారు అని అంటే, నిజానికి మాకు RoleModels ఎవరిని చూస్ చేసుకోవాలో తెలియని కన్ఫ్యూజన్లో ఈ యూత్ ఉంది ఈరోజు. ఇది అందరి తప్పది, ఈ సొసైటీ తప్పది, లేదా మనకు అట్లాంటి అవకాశం లేకుండా చేసినటువంటి సిస్టమ్ది తప్పు.
ఈ జనరేషన్కి ఎవరు రోల్ మోడల్, ఎవరు నీకు ఐకాన్, ఎవరిని నువ్వు ఫాలో అవ్వాలి, ఎవరిని నువ్వు Inspiration గా తీసుకోవాలి, మోటివేషన్గా తీసుకోవాలి, ఎవరి పంథాలో నువ్వు నడవాలి అనే విషయంలో మనకన్నీ రాంగ్ ఎగ్జాంపుల్సే కనబడుతున్నాయి. అన్ని రాంగ్ ఎగ్జాంపుల్సే. ఇప్పుడు మీరు వైద్యుడిగా బాలకృష్ణయ్య గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాము. వారు ఉన్నప్పుడు వారి కాలంలో ఆ రోజుల్లో పేదలకి మనము సేవ చేయాలి, ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా తీసుకోకుండా మనం వైద్యం అందించాలి అనే ఒక సంకల్పం చేసుకోవడమే చాలా గొప్ప విషయం. నిజానికి ఆ రోజుల్లో ఎంతమంది మెడికల్ పాస్ అయ్యి లేదా ఈ మెడిసిన్ చేసిన వాళ్ళు డాక్టర్లుగా వచ్చిన వాళ్ళు ఎంత చాలా తక్కువ, నిజానికి చాలా తక్కువ మంది ఉండేవారు. ఈరోజు మెడికల్ సీట్లు పెరిగాయి, కానీ అట్లాంటి డాక్టర్లు లేరు. ఈరోజు మెడికల్ సీట్లు ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతున్నాం, ఎంతోమంది డాక్టర్లు బయటకు వస్తున్నారు. డాక్టర్లకి ప్రభుత్వం మీరు ఊళ్ళలో పనిచేయాలని నిబంధన పెడితే ఉద్యమాలు చేసిన డాక్టర్లు నాకు తెలుసు. సో ఈరోజు ఊళ్ళో ఉండడానికే బాధపడేటువంటి పరిస్థితుల నుంచి, సరే అందరూ డాక్టర్లు అలాగే ఉన్నారంటే నేను కూడా సరే కరెక్టే కాదు, అందరూ కాకపోవచ్చు, బట్ ఎక్కువ మంది అట్లాగే ఉన్నారు. ఎగ్జాంపుల్స్ ఇందాక నేను అన్నట్టుగా ఒక ఇంజనీర్ అనుకోండి, ఎవడు నీకు రోల్ మోడల్ అవుతాడంటే మన పేపర్లు కూడా ఏం రాస్తాయి, మా న్యూస్ ఛానల్స్ పేపర్లో కూడా కోటి రూపాయల సంవత్సర జీతం సంపాదించిన వాడు గొప్పవాడు. ఈరోజు వాడు వార్తల్లో ఉంటాడు. కోటి రూపాయల్ని తృణప్రాయంగా వదిలేసి వచ్చి దేశం కోసం పనిచేయాలనుకున్న వాడిని మనం పట్టించుకోం. ఒక రైతు మనకు రోల్ మోడల్ కాదు. ఒక సైనికుడు ఎవరైతే, నేను లడాక్ లాంటి ప్లేసెస్కి వెళ్ళి అక్కడ నుంచి బార్డర్ రిపోర్టింగ్ చేశాను ఈ గల్వాన్ క్లాష్ అయిన తర్వాత, మైనస్ డిగ్రీస్లో పనిచేస్తున్నటువంటి సియాచిన్ గ్లేషియర్స్లో -53 సెంటీగ్రేడ్ చలిలో పనిచేస్తున్నటువంటి సైనికుడు మనకి ఏ రోజు ఒక రోల్ మోడల్ కాదు. ఒక స్మగ్లర్ సినిమా తీస్తే వాడు మనకు role model. So that is a problem. ఇది నా నెక్స్ట్ ఒక ప్రయాణానికి ఇది ఒక ప్రోత్సాహం అని ఎందుకన్నాను అని అంటే, ఖచ్చితంగా ఇలాంటి మహనీయులు, UnsungHeroes, నిజానికి వీళ్ళు హీరోస్, UnsungHeroes, ఎప్పుడు మనం చెప్పని, మనకు తెలియని, మనకు ఎంతోమందికి కోట్ల మందికి రీచ్ కావాల్సినటువంటి వ్యక్తులు అమాయకంగా వాళ్ళ పని చేసుకొని వాళ్ళు స్వర్గస్థులైనారు. అక్కడి నుంచి చూసి ఈ దేశం మారుతుందేమో మారుతుందేమో అని ఇంకా ఇప్పటికీ ఆశతో ఉన్నారు. మార్చే ప్రయత్నంలో మనం ఉన్నామా లేదా అన్నదే మనం తీసుకోవాల్సిన నిర్ణయం. సో నేను నిజంగా ఇది ఒక ప్రివిలేజ్గా భావిస్తున్నాను. ఈ రోజు నుంచైనా సరే నెక్స్ట్ ఇంకొక దానికి వెళ్ళడానికి మనం ఇదొక అంకురార్పణ చేస్తుంది నేను భావిస్తున్నాను. Thanks for that. Actually నేను ఒకసారి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, నా గురువు గారు, వారితో మాట్లాడుతున్న సందర్భంలో వారు ఒక మాట చెప్పారు. నాతో గంటల తరబడి చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉండేది. ఆయన ఎప్పుడు సినిమాలో పాటల గురించి ఎప్పుడు మాట్లాడలేదు, బట్ ఒకసారి మాత్రం పాట గురించి చెప్పారు. అమ్మమ్మ.com అనేదో సీరియల్ కోసం అని చెప్పి చేసినటువంటి పాట, అది గంట సేపు మాట్లాడింది. ఆయన చెప్తూ ఏమంటారంటే, అందులో అన్న మాటలు చెప్తున్నాను నేను మళ్ళీ, అదొక వీడియో కూడా ఉంటుంది బయట.
యాక్చువల్లీ ఇందాక మేడం అంటూ తల్లిదండ్రులు గురించి మాట్లాడుతూ వారు అన్నది ఏంటంటే, అందరూ ఏ కవిని అడిగినా కానీ తల్లి గురించి ఏదైనా కవిత్వం రాయమన్నా, ఏదైనా రాయమంటే, ఒక 10 మాటలు రాయమంటే ఫస్ట్ మాట్లాడేది ఏంటంటే నవమాసాలు మోసి కని పెంచి అని మాట్లాడతారు. ఏ నవమాసాలే ఎందుకు, ఇంకా ఏమన్నా 10 మాసాలు మోయగలుగుతావా, లేదా 6 మాసాలకే కనగలుగుతావా? అది కాదు అసలు మాతృమూర్తి అంటే. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు చెప్పిన మాట ఇది. మాతృమూర్తి అంటే నిజానికి తల్లిదండ్రులు పిల్లలకు జన్మనిస్తారు అని అంటారు, అది నిజమే కావచ్చు టెక్నికల్లీ, బట్ పిల్లలే తల్లిదండ్రులకు తల్లి తండ్రి అనే హోదానిచ్చారు. ఆ పిల్లలిచ్చిన హోదాని నిజంగా తల్లి తండ్రి నిలబెట్టుకోగలిగితే వాళ్ళు నిజమైనటువంటి గొప్ప తల్లిదండ్రులుగా నిలబడతారు అనేది వారు చెప్పిన మాట. సో ఇప్పుడు పిల్లలు వీరు వారికి నిజానికి తల్లి తండ్రి అనే హోదాను ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి నడకలో, వారు చెప్పినటువంటి ఒక దారిలో వీళ్ళు నడుస్తున్నారు అని అంటేనే వాళ్ళకి అద్భుతమైనటువంటి నివాళులు ఇచ్చినట్టు. నిజానికి వీళ్లకు ధన్యవాదాలు, వీళ్ళకి అభినందనలు. సో వీళ్ళు ఆ లెగసీని కంటిన్యూ చేయడం ఆపొద్దు. మేడం అంటూ ఏదో అన్నారు విగ్రహం పెట్టాలి అనేది. నేను చాలా రోజుల క్రితం అనుకునేవాడిని, చాలామంది లీడర్లు వాళ్ళ విగ్రహాలు ఇమ్మీడియట్లీ ఎప్పుడు వస్తాయి అని అంటే వాళ్ళ కొడుకు ఎమ్మెల్యేనో ఎంపీనో అయినప్పుడు. నిజానికి నెక్స్ట్ జనరేషన్ పాలిటిక్స్లోకి వచ్చిందనంటే మాత్రమే మళ్ళీ ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ ఉంటారు. మీరు చాలామంది నాయకులు దేశవ్యాప్తంగా ఉంటారు. కరీంనగర్ నుంచి వచ్చిన, నేను కరీంనగర్ నుంచి వచ్చాను. కరీంనగర్ నుంచి వెళ్ళినటువంటి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయ్యారు. ఆయన విగ్రహం చాలా సంవత్సరాల వరకు ఎవరూ పెట్టలేదు, ఆయన చనిపోయిన తర్వాత కూడా మొన్న ఈ మధ్య విగ్రహం పెట్టారు. అట్లా అంటే తప్పదు, ఇంకేం చేస్తాం, మన నెక్స్ట్ జనరేషన్ దాన్ని ఇంకా పూర్తిగా సీరియస్గా తీసుకోకపోతే ఆ లెగసీ కంటిన్యూ కాదు. విగ్రహం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి చూసి ఈయనెవరు అని తెలుసుకునే ఒక అవకాశం ఇస్తుంది, తద్వారా ఆయన నుంచి నేర్చుకునే ఒక జ్ఞానాన్ని అందిస్తుంది. ఆ దిశగా మనం అందరం నడవాలని కోరుకుంటున్నాను. Thank you very much. ఈ సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, బాలకృష్ణయ్య గారి గురించి తెలుసుకునే అవకాశం మాకు కల్పించినందుకు మా తరం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you very much.